హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి గురువారం రోజు నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మా ఇంట్లో అయితే ఒక్కొక్కసారి ఎన్ని కోతి చేష్టలు చేస్తూ ఉంటారంటే పిల్లలిద్దరూను, కెమెరా ముందు మాత్రం రాముడు మంచి బాలుడు అన్నట్టుగా ఉంటారు. ఈరోజు అయితే కొన్ని క్లిప్పింగ్స్ నేను ఒరిజినల్ వాయిస్ తోటి మీకు చూపించాలి అని అనుకుంటున్నాను. ఇద్దరు ఎలా అల్లరి చేస్తారు, ముఖ్యంగా మా జీవన్ అల్లరి చూడండి. అయితే ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి మీకు వీడియో నచ్చినట్లు అనిపిస్తే ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి, బాగున్నాయి చూడాలనిపిస్తుంది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఆల్ అనే బటన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇంకా సాయంత్రం అయితే గుమ్మం తుడిచేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, తులసి మొక్కలో మళ్ళీ చిన్న చిన్న మొక్కలు అయితే వస్తున్నాయండి. అలా చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదైతే మా పిల్లల పనే. ఇదిగో ఈ విధంగా ఆడుకునేటప్పుడు ఆ విన్నెలు ఉంటాయి కదా, వాటిని తీసేసి అందులోనే వేస్తూ ఉంటారు. పిల్లలిద్దరికీ అది బాగా అలవాటు. ఇంతకు ముందు అయితే మాకు ఇటు సైడు, ఇప్పుడు నేను మొక్కలు పెట్టాను కదా పారిజాతం చెట్టు అటు సైడ్ అంతా, అక్కడ పెద్ద పెద్ద తులసి మొక్కలు అయితే ఉండేవి. పాత వీడియోస్లలో అయితే మీరు గమనించే ఉండుంటారు. 2-3 మొక్కలు అయితే చాలా పెద్దగా గుబురుగా అయి ఉన్నాయి తులసి మొక్కలు. ఇంకా అవి తర్వాత నిద్రపోయాయని చెప్పి తీసేసాము వాటిని. అవి కూడా అలాగే వాళ్ళు ఆ ఒక్క తులసి మొక్క వస్తే దాని విన్నెలన్నీ తీసేస్తూ పిల్లలు అక్కడే ఆడుకుంటూ జల్లేసేస్తూ ఉండేవారు. అది కృష్ణకి బాగా అలవాటు, వీడికి కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు నేను వీడియో చూపించరా అంటేనే వచ్చి మళ్ళీ కాసిని తీసి అందులో వేసేస్తున్నాడు. అవి చూస్తే చాలు ఇంకా అవి తీసేసి అలా వేస్తూ ఉంటారండి. ఇంకా నేనైతే గుమ్మం ఊడ్చేసి వచ్చేసాను. బయట రోజు సాయంత్రం సంధ్య గుమ్మం ఊడుస్తాను కదా, ఊడ్చేసి వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళు పోస్తున్నానండి. ఇది కొత్త చెంబు. మనం ఇలా కొత్త చెంబు కానీ కొత్త గిన్నె కానీ ఏదైనా మనం యూస్ చేసుకునేటప్పుడు ఆ స్టిక్కర్ అనేది నార్మల్గా పీకేసేసినా లేకపోతే మనం పీచు పెట్టి రుద్దేసేసినా గీతలు పడిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈ విధంగా ఇప్పుడు ఇది కొత్తది చెంబు కదా, ఇందులో హాట్ వాటర్ అయితే వేసాను నేను. ఇప్పుడు ఆ నీళ్ళ వేడికి ఆ స్టిక్కర్ అంటుకొని ఉన్న గమ్ ఉంటుంది కదా, అది నెమ్మదిగా కరిగిపోతుంది. కరిగిపోయి అప్పుడు ఆటోమేటిక్గా ఆ స్టిక్కర్ అనేది లూజ్ అయిపోతుందండి, అంటే ఊడిపోతుంది, దానంతదే ఈజీగా వచ్చేస్తుంది మనకి. దానివల్ల ఏంటంటే మనకి మరక పడదు. అదేవిధంగా మనము కొద్ది కొద్దిగా నార్మల్గా మనం ఆ స్టిక్కర్ని తీసేసినా కొంచెం పేపర్ అంటుకుపోయి మళ్ళీ మనం దాన్ని రుద్దినప్పుడు గీతలు పడిపోయి ఇలా అంతా మనం కొన్న వస్తువే కానీ పాడవకుండా ఉంటుందండి. ఏదైనా సరే కొంచెం ఆలోచించుకుని మనం ఈ పని చేసామంటే పని సులువైపోతుంది. దాని తర్వాత ఈ స్టిక్కర్ని ఇలాగే నార్మల్గా కింద పడేసామనుకోండి, మళ్ళీ నేల మీద అంటుకుపోతుంది, లేదా చెత్త బకెట్లో వేసినా కూడా మళ్ళీ ఎక్కడైనా అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది. అది మళ్ళీ తీసుకుంటూ కూర్చోవాలి. కాబట్టి ఈ విధంగా దాన్ని రివర్స్ చేసేసి ఫోల్డ్ చేసేస్తే ఆ గమ్ముకి అదే అతుక్కుపోతుంది. కాబట్టి ఇలా పడేస్తే ఈజీగా ఉంటుంది, మళ్ళీ ఆ ముక్కి అక్కడ అంటుకోకుండా ఉంటుంది. ఇంకా నేనైతే ఎప్పుడు కొత్త వస్తువులు ఓపెన్ చేసినా కూడా ఆ విధంగా చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా వేడి నీళ్ళు పెట్టించాను కృష్ణకి. వాడికేమో గొంతు నొప్పిగా ఉంది. అసలు 2 డేస్ నుంచి నాకు పిల్లాడికి కొంచెం బాగాలేదండి, ఏంటో తెలీదు, కడుపు నొప్పిగా ఉంటుంది.
అనీజీగా ఉంటుంది ఇంకా ఇద్దరికీను. ఇంకా వీడికైతే లైట్గా గొంతు నొప్పి కూడా వచ్చిందన్నాడు. సరే అయితే హాట్ వాటర్ అంటే రాళ్ళు ఉప్పు వేసి వేడి నీళ్ళు ఇస్తాను నాన్న, కొంచెం గరగర చెయ్యి అని అయితే చెప్పాను. ఈలోపు ఫ్లిప్కార్ట్ నుంచి బట్టలు అయితే వచ్చాయి. ఈసారి పండక్కి ఆన్లైన్లోనే బట్టలు తీసుకుంటామని అన్నాను కదా. ఇంకా జీవన్ అయితే వచ్చేసాయి అన్నీను. ఇప్పుడు కృష్ణది వచ్చింది, షర్ట్ వచ్చింది, చాలా బాగుంది. షర్ట్ నేను మీకు చూపించలేదు, మర్చిపోయాను. జీన్స్ ప్యాంట్ అయితే వచ్చింది, కానీ అది వాడి సైజు రాలేదు. నాకైతే నవ్వు వచ్చింది. వాడు అది పట్టుకొని చూడంగానే అంత చిన్నగా ఉంది ఏంటారా ప్యాంటు అని చెప్పనైతే అన్నాను. ఎట్టకేలకు కృష్ణ సైజ్ అయితే రాలేదండి. ఇప్పుడు మళ్ళీ అది ఎక్స్చేంజ్ లేకపోతే రిటర్న్ ఏదో ఒకటి చెయ్యాలి. జీవన్ ఏమో ఉంచేసే ఉంచేసే బాగుంది, నేను వేసుకుంటాను నేను వేసుకుంటాను గొడవ చేస్తున్నాడు. ఆల్రెడీ వాడు కొనేసేసుకున్నాడు, వాడి వచ్చేసాయి అన్ని కరెక్ట్ సైజ్ వచ్చాయి, వాడిది సెట్ అయిపోయింది డ్రెస్. ఇంకా కృష్ణకే రావాలి. అందుకే 10 రోజుల ముందు నుంచే పిల్లల్ని వెంటబడుతూ ఉంటాను, ముందే సెలెక్ట్ చేసుకోండి, ముందే తెప్పించుకోండి, లేదా షాప్కి వెళ్ళిపోయి చక్కగా కొనుక్కొచ్చేద్దాం పదండి అని చెప్పనని. ఏదోనండి సంవత్సరానికి ఒక్కసారి పండగ, మెయిన్ పండగలకే కొనిస్తాం పిల్లలకి బట్టలు. అన్ని పండగలకి కూడా కొనమండి. సంక్రాంతికి, దీపావళికి, ఇలా వినాయక చవితికి, ఇట్లా మెయిన్ పండగలకే తీసుకుంటాము. ఇంకా తర్వాత ఎప్పుడైనా నైట్ డ్రెస్సులు అట్లాంటివి ఏమైనా అవసరాన్ని బట్టి తెచ్చుకుంటాం, కానీ ప్రతి పండగకి బట్టలు కొనుక్కోవాలి అనేమి రూల్ అయితే లేదండి. మా ఇంట్లో అయితే అలా ఏం లేదు, ఈ మెయిన్ పండగలకే తీసుకుంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా వాడు వేడి నీళ్ళు పోసి పెట్టాను కదా, పాలు కూడా కలిపేశాను. మా వారికి టీ ఇచ్చాను, నేను మా వారు టీ తాగేసాము. అయితే వాడిని నీళ్ళు కాస్త గరగర చేయనన్న గొంతు నొప్పి తగ్గుతుందంటే వాడు ఆ పని చేస్తున్నాడు. పొద్దున పువ్వులు కొయ్యలేదు, మందార పువ్వులు. సరే ఇంకా అలా వదిలేయడం ఎందుకు అని చెప్పి సాయంత్రం కోసేసి మా వారికి ఇస్తే ఇంకా ఆయన దేవుడికి పెట్టారు. ఇక్కడ మా చిన్నవాడు చూసారు ఎలా చేస్తున్నాడో. టేక్ షార్ట్ రెడీ అట, కట్ ఇట, ఇలాగా యాక్షన్ ఇట కట్ ఇట అని చెప్పి ఇంకా ఆడుతున్నాడు. వీడియో ఆన్ చేస్తే చాలు ఇవాళ మరీ సతాయించేశారండి ఇద్దరును, ఎంత గొడవ చేసేసారో అసలు. ఇంకా మా వారేమో గుడికి బయలుదేరుతున్నారు. ఇంకా ఆయన కూడా కొంచెం కబుర్లు ఉన్నాయనుకోండి, కాస్త కూర్చొని మాట్లాడేసుకుంటూ వెళ్ళడం లేట్ అయిపోతుంది. ఈరోజు వచ్చేసి కృష్ణ కొంచెం గొంతు నొప్పిగా ఉందని చెప్పి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. అంటే వాడికి లైట్గా కొంచెం బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోయినట్టుంది, ఇంకా కడుపు నొప్పి ఇలా ఉందని వెళ్ళలే.
వద్దు కదా, కావాల్సింది వద్దు కదా, కావాల్సింది వద్దు కదా.
గోడ పగలగొడతా ఇవ్వబోతుంది చెప్పే కదా, వదలలేదా?
మర్చిపోయా.
నీ బ్యాగ్లో ఏమైనా ఆడేలే తీశాడు. ఆ పనులు చెప్తే ఇంకో పనులు చెప్పాడు.
అరే ఎందుకు జీవన్ అలా చేస్తున్నావు?
నేనేం చెప్పా?
పని మంత్రి కాదు, పందిరి అయితే పిసుకొచ్చి వస్తే పడిపోయింది అంటే అంత అందంగా ఇది అలాగా మీ పనులు.
నీకేరా చెప్పేది?
ఎందుకు అలా చేస్తున్నావు?
Special effects.
ఏం స్పెషల్ ఎఫెక్ట్ రే?
Helicopter helicopter.
అరే రే రే, వీడియో అంత బ్లర్ వచ్చేస్తుంది. వెనక నుంచి వాడు కదిపేస్తున్నాడు అన్నయ్య.
చేయండి.
అదిగో ఆ కుర్చీ నిన్న పురుగు బా.
అగో ఇటు చొంప, నీళ్ళు తాగే నీళ్ళు తాగే చొంప.
ఉన్నాయిలేవా?
పడేసేది మూడు జతలు.
ఇది చెత్తలో పడేసుకోలేదు.
మూడు జతలు, మూడు జతలు.
1, 2, 3.
ఆ తెగిపోయిన కంటే బయట పడేయరు అక్కడ.
సరే,
ఇదిగో వాడి మొహం చూడ చేసాడు. కడుక్కుందాం గిడుక్కుందాం ఏమీ లేదు.
2 వారాలు అయితే అయ్యే క్లీన్ అయిపోతాయి.
చెప్పు, ఒక బాక్స్ ఉన్నది అక్కడ చెప్పు, ఎక్కడ చూసినా చెప్పులు.
ఏముంది,
ఆ చెప్పులు
ఏంట్రా
ఓ 2 వారాలు అయితే అయ్యే క్లీన్ అయిపోతాయి.
2 వారాలా?
వారాలు
ఎందుకు
అయ్యే క్లీన్ అయిపోతాయి అనుకోతే
ఎలా అవుతాయి?
ఆ నెల నేను అన్నాను పడతా, ఒక బట్ట పడతావు.
ఏమైనా నా చెప్పులు ఇంట్లో వేసుకున్నాడు, కాలేజీకి వేసుకున్నాడు.
అదో మ్యాజిక్.
ఏం చేస్తావు చూడండి. ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు పైన పెట్టుకోవచ్చు, దాని మీద ఉంది కదా బాక్స్, ఒక చెప్పులు పెట్టుకోవచ్చు కదా. ఖాళీకి వెళ్ళినప్పుడు పైన వేసుకోవచ్చు, పైన పెట్టుకోవచ్చు కదా, కింద ఎందుకు అక్కడ? ఆ షూలు కూడా వేసుకోకపోతే షూలు బాక్స్లో పెట్టుకోవచ్చు కదా. మామూలు పురుగులు ఎక్కామని ఏం చేస్తావు? అదే పెట్టుకోవాలి కదా అన్నా నేను.
ఆ చైర్ కూడా తీరా, పురుగు తీయండి ఆ చైర్కి.
పురుగు కాదు గూడు.
అదే గూడు కట్టింది తీయండి.
ఆ వయసు చాలా చిన్న పడిపోయి అవసరం లేదు ఆ వయసు. అది మంచి తాగే మంచి తాగే చౌక అక్కడ ఉంది పెద్దది.
జీవన్
మంచి తాగే చౌక అక్కడ ఉంది పెద్దది.
తీస్తా, వాళ్ళే ఆడుకుంటూ పెట్ట నాన్న, ఆడుకుంటూ తాగి పెట్టారు అక్కడ, తీస్తా. బాయ్.
నానా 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 బాయ్.
వెనక్కొచ్చి మరి కొడతారు గాడిది. చూసారు కదండి బిహైండ్ the scenes అనమాట. ఈ విధంగా అల్లరి చేస్తూ ఉంటారు. అందులో మా చిన్నవాడు అయితే మరీను కొంచెం కూడా డీసెంట్గా బిహేవ్ చేయడు. కెమెరా కేసి ఎలా అడ్డం వచ్చేస్తున్నాడు చూసారా. వాడికి ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఇంకా విపరీతంగా అల్లరి చేసేస్తుంటాడు, లేకపోతే అంతే కామ్గా కూర్చొని ఉంటాడు, వాడి పని ఏదో వాడు చేసుకుంటూ ఉంటాడు. సరే మొత్తం మీద అయితే ఇంకా పిల్లలు ఇద్దరు చెప్పులు మెయిన్ టెండర్ పెట్టారనమాట, మళ్ళీ కొత్త చెప్పులు కావాలి అని చెప్పనని. ఇంకా మా వారు ముందు ఆ పాతవన్నీ చూడండి అసలు అక్కడ బోల్డ్ ఉన్నాయి అంటే లాస్ట్ ఇయర్కి ఇయర్కి జీవన్ చాలా హైట్ అయిపోయాడండి, వాడికి పొట్టు అయిపోయాయి, చెప్పులు అనేవి చిన్నగా అయిపోయాయి. ఇంకా అవైతే అక్కర్లేనివైతే ఇచ్చేసేయండి లేదా పడేసేయండి అని చెప్పారు. ఇంక ఇప్పుడు వాడికైతే కొత్తవి ఏమన్నా కొనాలి అని చెప్పనని అడుగుతున్నాడు. అదే అనమాట, ఇంక ఇలా ఐస్ చేసేసి వాళ్ళ నాన్నగారిని మళ్ళీ కొత్త చెప్పులు కొనిపించుకునే టార్గెట్ పెట్టుకున్నాడు వాడు. వాడి టాలెంట్ చూపించుకుంటూ వాడి టెక్నిక్ అన్ని యూజ్ చేస్తూ మొత్తం మీద చెప్పులు అయితే కొనిచ్చుకుంటాడు ఇప్పుడు. అయితే ఇక్కడ నేను వాషింగ్ మిషన్లో బాల్స్ కొన్నాను కదండి, అది రివ్యూ నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, లాంగ్ వీడియోలో కూడా చెప్తున్నానండి. బాగుందండి నాకైతే. మరి కొంతమంది అయితే వద్దు అవి యూజ్ చేయొద్దు, మిషన్ పాడైపోతుంది, బట్టలు చిరిగిపోతాయి అని ఇలా కూడా అన్నారు. మరి నాకైతే తెలియదండి, వదిన అయితే వాడారు, బాగుంది భార్గవి అని చెప్పింది పెద్దొదిన.
నేను కూడా అందుకే తీసుకున్నానండి. నేను ఇప్పుడు 2 సార్లు అయితే మిషన్ వేశాను. 2 సార్లు అంటే నేను కొంచెం వాడిన తర్వాతే మీకు ఏ విషయం చెప్పాలి కదా, ఏదో ముందే చెప్పేయకూడదు కదా అని చెప్పనని నేను ఒక 2 టైమ్స్ అయితే మిషన్లో వేసి వాటిని చూశాను. రివ్యూ అయితే బాగుందండి. బట్టలు అయితే మెయిన్ చిక్కుపడట్లేదు, చేతుల నొప్పులు అయితే రావట్లేదు. లేదంటే ఆ బట్టల చిక్కు అంతా విడదీసుకోవడానికి చాలా అవస్థపడాల్సి వచ్చేది. దేనికి దానికి విడివిడిగా వచ్చేసేస్తున్నాయి కాబట్టి తీసేసి చక్కగా దులిపి ఆరేసుకోవచ్చు. మెయిన్ అలా చుట్టుకుపోకపోవడం వల్ల ఏంటంటే ముడతలు కూడా రావట్లేదు బట్టలు అనేవి. నేనైతే 20 బాల్స్ వేయలేదండి, ఓన్లీ 10 వేశాను. ఇంకా 10 పక్కన పెట్టేశాను, అలాగే ఎందుకులే 20 వేయడము అని చెప్పనని. ఇంకా బట్టలు కూడా ఆరేసాను. తర్వాత ఇంకా నేనైతే జీవన్ ట్యూషన్కి వెళ్ళాడు, పాలు కల్పించానుగా తాగేసి ట్యూషన్కి వెళ్ళాడు. ఇంకా కృష్ణ ఏమో కాసేపు వాడికి కాస్త మాట్లాడినా చేసినా గొంతు నొప్పి వస్తుందని ఇంక వాడు కాసేపు కింద టీవీ చూస్తుంటానమ్మా అన్నాడు. పైకి రారా కాస్త గాలి బాగుంటుంది కదా సాయంత్రం పూట అంటే, లేదు నేను రాలేను అని చెప్పాడు. సరే అయితే నేను ఒక్కదాన్ని ఇంకా డాబా మీదకి వచ్చేసి వాకింగ్ అయితే చేసేస్తున్నానండి. మా వారు ఇవాళ కూడా రాలేదు. మా వారేమో నేను ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత స్టార్ట్ చేస్తాను, నీ పని నువ్వు చూసుకో అని అన్నారు. అలా కాదండి అని చెప్పాను. మొత్తం మీద అయితే ఆయన కూడా తీసుకురావడానికి వాకింగ్కి ట్రై చేస్తున్నాను నేను కూడా. చూద్దాం ఎంతవరకు ట్రై చేయగలను అని, ఎంతవరకు సక్సెస్ అవ్వగలను అని. నేను మాత్రం మానకుండా కంటిన్యూగా అయితే చేస్తున్నానండి. మీరందరూ కూడా నాకు నేను ఈ వీడియో పెడితే నాకు అందరూ చాలా పాజిటివ్గా కామెంట్స్ పెట్టి చాలా సపోర్ట్ ఇచ్చారు. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చేలాగా కొంతమంది అయితే మీరు ఇలా చేయండి, షూ కొనుక్కోండి, ఏదో యాప్ చెప్పారండి మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోండి ఇలా ఉంటుంది అని చెప్పి కూడా అన్నారండి. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ ఎప్పుడు ఇస్తూ ఉండండి. నాకు వంటగదిలో టిప్స్ అడగండి, ఎన్నైనా చెప్పేస్తాను టకటక. నాకు ఒక బ్యూటీ ఒకటిను, హెల్త్ మీద ఒకటిను, అంత నాకు వాటి గురించి నాలెడ్జ్ లేదండి. అందుకే నాకు తెలియదు కదా వాటి గురించి, ఎక్కువగా నేను దాని గురించి మాట్లాడను. ఈసారి నాకు ఏదైనా డౌట్ వచ్చినా నేను మిమ్మల్ని అడుగుతూ ఉంటాను, మీరు కూడా వాటి గురించి నాకైతే చెప్తూ ఉండండి. ఇంక ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గానే నడవాలి భార్గవి, క్రాస్గా నడిస్తే కాళ్ళు నొప్పులు వస్తాయని చెప్పారు. Thank you అండి, నిజంగా నాకైతే తెలియదు ఆ విషయము. నేను ఏం చేస్తానంటే ఫస్ట్ స్ట్రైట్గా నడుస్తాను, తర్వాత వచ్చేసి ఒక 20 మినిట్స్ స్ట్రైట్గా నడిచిన తర్వాత 8 నెంబర్ వాకింగ్ కూడా మంచిదని చెప్పి, మాకు ఎలాగో పిల్లర్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఒక 10 మినిట్స్ 8 నెంబర్ వాకింగ్ కూడా చేస్తున్నానండి. అది షార్ట్ వీడియోలో ఏంటంటే కొంచెమే చూపించాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పి. ఇవాళ అయితే పైన చంద్రుడు నెలవంక కనిపించిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఆరైపోతే చీకటి అయిపోతుంది కదా, ఇంకా నెలవంకను కూడా చూసేసి దండం పెట్టుకొని అయితే వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత ఆల్రెడీ లలిత సహస్రనామం చదివేసుకున్నానండి. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి కాస్త పాలల్లోకి పొడి వేయించేద్దాము అని చెప్పి ఇక్కడ బాదం పప్పులు అయితే వేయిస్తున్నాను. ఇదేంటంటే నేను పొడి చేసి పెట్టుకుంటే వాళ్ళకి పాలల్లో వేసి ఇవ్వచ్చు, రాగి జావలోనూ వేసి ఇవ్వచ్చు, లేకపోతే నేను ఓట్స్లో కూడా నేను మిక్స్ చేసుకోవచ్చు కదా, అన్ని రకాలుగాను యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ పొడి అయితే చేసి పెట్టుకుంటూ ఉంటాను.
మరీ ఎక్కువ ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెమైనా యాడ్ చేసుకొని మనం డైలీ తీసుకునే ఆహారంలో తీసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టి అదే పనిగా తినాలి అంటే ఒక్కొక్క రోజు గుర్తుంటుంది, గుర్తుండట్లేదండి. అందుకని ఈ విధంగా బాదం పప్పులు పొడి చేద్దామని ముందు బాదం పప్పులు అయితే పెట్టాను. ఇంకా అందులో వేరేవి కూడా యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. తర్వాత ఇక్కడ వచ్చేసి దోశకి కలుపుతున్నానండి పిండి. ఇది వరకు నేను మీతో షేర్ చేశాను జొన్న దోశలు వేసుకుంటాను అని చెప్పనని. నాకు జొన్న రొట్టె చేసుకోవడం అంత పర్ఫెక్ట్గా రాదండి, కానీ జొన్న రొట్టె తింటే మాత్రం చాలా మంచి వెయిట్ లాస్ అవుతాము. నేను ఇదివరకు కూడా ట్రై చేశాను, కానీ నాకు ఆ రొట్టె చేసుకోవడం రాకపోవడం వల్ల నేను ఈ విధంగా దోశలు అయితే వేసుకుంటూ ఉంటాను. 2 కప్పుల జొన్న పిండికి 1 కప్పు గోధుమ పిండిని అయితే మిక్స్ చేస్తానండి. అచ్చంగా జొన్న పిండితోనే దోశ వేస్తే అది రాదు, విరిగిపోతూ ఉంటుంది. కొంచెం దానికి సపోర్ట్గా మనం గోధుమ పిండి యాడ్ చేసుకున్నామంటే దోశ వస్తుందండి, పర్ఫెక్ట్గా నార్మల్ దోశలాగానే వస్తుంది. తక్కువ ఆయిల్, నేనైతే అసలు ఆయిల్ వేసుకోను, జస్ట్ 2-3 డ్రాప్స్ వేసుకుంటాను. పిల్లలకి మాత్రం నార్మల్గా నెయ్యి కానీ లేదా ఏదన్నా నూనె కానీ వేసి వాళ్ళకి వేసిస్తూ ఉంటాను. నాకు మా వారికి మాత్రం జస్ట్ 2-3 స్పూన్స్ మాత్రమే ఆయిల్, 2-3 డ్రాప్స్ మాత్రమే ఆయిల్ వేసుకుంటాము. ఈ విధంగా 2 కప్పులు జొన్న పిండికి 1 కప్పు గోధుమ పిండి వేసి ఉప్పు, జీలకర్ర వేసానండి. అంటే జీలకర్ర ఏంటంటే నార్మల్ దోశ పిండిలో కూడా జీలకర్ర యాడ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎందుకైనా మంచిది జీర్ణశక్తికి, కడుపు నొప్పి రాకుండా అని, పిల్లలు తింటారు కదా అని చెప్పి నేను కొంచెం హార్డ్ ఫుడ్ కదా జొన్నలు అంటే, అందుకు కొంచెం జీలకర్ర వేసి నీళ్లు పోసేసి దోశపిండిలాగా కలిపి పక్కన పెట్టేశాను. తర్వాత ఈలోపు ఇక్కడ వచ్చేసి బాదం పప్పు కూడా వేగిపోయిందండి. అంటే మరీ ఎక్కువ రోస్ట్లా కాకుండా బాదం పప్పు కాస్త వేయించుకున్నాను. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లంతా ఓట్స్ అయితే వేసుకున్నానండి. ఓట్స్ ఎందుకు వేసాను అంటే బాదం పప్పులు మనం ఆయిల్ కంటెంట్ కదా మనకి బాదం పప్పు అనేది, మనం మిక్సీ వేసుకున్నప్పుడు బాగా మెత్తగా పౌడర్ చేస్తే కానీ మనకి అది పాలల్లో కలిపినా కానీ మా పిల్లలైతే తినరండి. కొంచెం పలుకులు కనిపిస్తూ ఉన్నా లేకపోతే కొంచెం అది ఏదన్నా బరగ్గా ఉన్నా రవ్వలా ఉన్నా కూడా అసలు మా కృష్ణ మెయిన్ తినడు, తాగడు, పాలు తాగడు. వాడి గురించి అని చెప్పి నేను ఇంకా బాగా మెత్తగా చేయాలి. అందుకని చెప్పి మళ్ళీ జల్లించమంటాడు, అది కూడా చెప్తాడు, దాని తర్వాత మళ్ళీ జల్లించు అని. ఇలా కాదులే అని చెప్పి ఒక 2 స్పూన్లు ఓట్స్ వేసాను అనుకోండి, అప్పుడు దాన్ని గ్రైండ్ చేసినప్పుడు ఏంటంటే ఆ బాదం పప్పుల్లో ఉండే తడి అనేది ఓట్స్ కొంచెం మనకి డ్రైగా ఉంటాయి కదా, పిండి పదార్థం కదా, అది పీల్చేస్తుంది అని చెప్పనని అలా వేసాను. వేసేసి ఇంకా అది చల్లారి పెట్టేశాను. అందులోనే ఇలాచీలు కూడా వేస్తున్నాను. ఇలాచీల్లో ఉండే లోపల ఉండేవి అవి తీసేసి పలుకులు, ఇలాచీ పలుకులు, ఈ పైన ఉన్న తొక్కలేమో టీలో వేసేసుకుందాము అని చెప్పి టీ డబ్బాలో అయితే వేసేస్తూ ఉంటాను. ఎప్పుడైనా ఇలా ఇలాచీ పలుకులు తీసినప్పుడు ఈ తొక్కలన్నీ ఇందులో వేసి పెట్టేస్తూ ఉంటాను టీలో.
టీ పౌడర్లో. అది టీ పెట్టుకున్నప్పుడు అందులో యాడ్ చేస్తా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ ఇలాచీ పలుకులు కూడా వేసేసి జస్ట్ వేడి మీదనే ఓట్స్ అనేది ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేశాక వేసుకున్నామంటే సరిపోతుంది, ఆ వేడికి ఓట్స్ కూడా వేగిపోతుంది. ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవడమేనండి. ఆ ఇలాచీ ఫ్లేవరు అంటే లైట్గా ఆ స్మెల్ తోటి మనకి ఆ బాదం పప్పులు పొడి అవుతుంది. దీన్ని నేను ఓట్స్లో యాడ్ చేసుకుంటాను, అదేవిధంగా పిల్లలకి పాలల్లో వేసిస్తూ ఉంటాను. ఆ పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకొక పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక కప్పు కాదండి, 1.5 కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఆ హాఫ్ కప్పు వేసిన బిట్ మిస్ అయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి పావు కప్పు అనుకోండి, ఫుల్ కూడా అర కూడా కాదు, పావు కప్పు బార్లీ కూడా వేసుకున్నాను. అంటే 1.5 కప్పు సగ్గుబియ్యంకి పావు కప్పు బార్లీలు వేసేసి ఇవి రెండు కూడా లైట్గా స్టవ్ని సిమ్లోనే ఉంచేసుకొని మరి ఎక్కువగా ఫ్రైలా కాకుండా జస్ట్ లైట్గా వేయించేసుకోవాలి. మరీ అంటే మరీ పచ్చిగా ఉండకుండా అన్నట్టుగా కొంచెం వేయించుకుంటున్నాను, జస్ట్ వేడి చేసినట్టుగా అనమాట. ఇంకా అలా వేయించేసేసుకొని ఇవి కూడా బాగా చల్లారబెట్టేసేసి వీటిని కూడా మెత్తగా పౌడర్ చేసుకుంటానండి నేను. ఈ పౌడర్ ఏం చేస్తావు భార్గవి అంటే కమింగ్ వీడియోస్లలో మీతో నేను షేర్ చేస్తాను ఏంటి అనేది. ఇప్పటికే వీడియో అనేది చాలా లెంత్ అయిపోయింది, నాకు ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుందండి, ఎందుకో తెలియట్లేదు. అక్కడికి నేను చాలా డిలీట్ చేసేసుకుంటున్నాను, చాలా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ కూడా ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తూ వస్తున్నా కూడా ఫోన్ అయితే స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మా వారికి కూడా చెప్పాను, సరే చూస్తాను అన్నారు, కానీ ఆయనకి కాస్త కుదరట్లేదు. అదేంటో కొంచెం చూడాలి. ఇక్కడికే 20 minutes video అయిపోయింది, లెంత్ అయిపోయింది కదా. నేను ఇది ఏం చేస్తానని రేపు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇంకా అది కూడా వేయించేసి పౌడర్ అయితే చేసేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేసి చేస్తున్నాను. జీవన్ ట్యూషన్ నుంచి వచ్చేసాడు, ఇంకా మా వారు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి ముందు టిఫిన్ ఇచ్చేసానంటే అయిపోతుంది. పొద్దున సాంబార్ చేశాను, రైస్ ఉంది, ఇంకా అది ఉంది కదా అని చెప్పనని జీవన్ అయితే సాంబార్ అన్నం కలిపి స్పూన్ వేసి ఇచ్చేస్తే తినేస్తాడు. ఇంకా కృష్ణకి ఆల్రెడీ గొంతు నొప్పిగా ఉంది కదా అని వాడికి ఏం పెట్టలేదండి. మజ్జిగ అన్నం పల్చగా కలిపిస్తాను నాన్న తిను అంటే వాడు అసలు నాకేమి వద్దమ్మా, హాట్ వాటర్ ఇవ్వు కాస్త, వేడి నీళ్ళు తాగేస్తాను అని చెప్పనైతే అన్నాడు. సరే నీ ఇష్టము అంటే లేదు పాలు తాగు నాన్న అని చెప్పి ఇంక వాడికైతే పాలు కల్పిస్తాను. పాలు అయితే పొయ్యి మీద పెట్టానండి. ఇంక ఇక్కడ వచ్చేసి దోశ అయితే వేస్తున్నాను. మనకి జొన్న రొట్టె చేసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు నాలాగా ఎవరికైనా జొన్న రొట్టె చేయడం రాకపోయినా కూడా ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన పని లేకుండా ఇలా దోశల్లా వేసుకొని అయితే తినేసేయొచ్చండి. నేనైతే ఇంక ఇలాగే చేస్తున్నాను.
అంటే టేస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు, అంటే రొట్టె అంటే గట్టిగా ఉంటుంది మనకి చపాతీలాగా, దోశ అంటే మెత్తగా ఉంటుంది, అదొకటే డిఫరెంట్. ఇంకా అంతా బాగానే ఉంటుందండి, సేమ్ అలాగే ఉంటుంది కాబట్టి ఏం పర్వాలేదు అని ఇంకా నేనైతే ఈ విధంగా ఏదో రాదు కాబట్టి రాదు అని దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉండేదానికన్నా ఇంకొక ప్రత్యామ్నాయం ఏదైనా ఆలోచించుకొని మనం హెల్తీగా తినడానికి ట్రై చేయాలి కదా అని చెప్పినని ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నాను. జొన్న దోశలు అయితే వేసేసుకున్నాను. సింపుల్గా గోధుమ పిండి జొన్న పిండితో దోశ. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ కూడా సూపర్గా ఉంటుంది, టెంప్టింగ్గా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా కమ్మగా ఉంటాయండి. రెండు పిండిలు కూడా మనకి కమ్మదనాన్ని ఇచ్చే పిండిలే కాబట్టి కమ్మగా ఉంటాయి. ఇంతకీ ఈ దోశల్లోకి పచ్చడి ఏం చేశానో చెప్పలేదు కదా, ఉల్లిపాయ కారం చేశానండి ఈరోజు మాత్రము. ఈ జొన్న రొట్టెకి ఉల్లిపాయ కారం కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా నాకు కూడా చాలా రోజులు అయింది తిని అని చెప్పి సరే ఉల్లిపాయ కారం చేద్దాము, అందరూ కూడా ఇష్టంగా తింటారు. జీవన్ కావాలంటే దోశ మీద స్ప్రెడ్ చేసి వాడికి దోశ వేసి ఇవ్వచ్చులే అనుకున్నాను, కానీ వాడికి ఆ సాంబార్ రైసే చాలని చెప్పేశాడు. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు వేశాను. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయలు కూడా వేసానండి. మీకు వెల్లుల్లిపాయలు అక్కర్లేదంటే స్కిప్ చేసేయచ్చు, మీకు ఇష్టమైతేనే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఇంక ఇవన్నీ వేసేసి ముందు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కొంచెం ఒక్కసారి గ్రైండ్ చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మనం గ్రైండ్ చేసేసుకుంటే ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోతుంది. ఇదే కారం మనం సేమ్ ఇదే ప్రాసెస్లో ఇదే కారం చేసేసుకొని మనం కూరల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. దొండకాయ కూర, లేకపోతే వంకాయ కూర, ఇలా కూరల్లో కూడా మనం సేమ్ ఇదే ఉల్లి కారంని చేసుకోవచ్చు, కూరల్లో కూడా వేసుకోవచ్చు మనం, బాగుంటుంది. ఇలా ధనియాలు, జీలకర్ర ఇలా వేసి చేస్తే ఏంటంటే మనకి కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది, ధనియాల పొడి అది వేసినట్టుగా. ఇంకా ఓ పక్క దోశలు వేసేస్తూనే ఉల్లిపాయ కారం కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా దానికేమో పైనుంచి కాస్త పోపు దట్టించాను. జస్ట్ నూనె వేసేసి ఆవాలు వేగిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ కారం కూడా అందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసామంటే సరిపోతుంది. అంటే ఒక్క ఉడుకు వస్తే మరి పచ్చి ఉల్లిపాయ తిన్న ఫీలింగ్ కాకుండా కొంచెం నూనెలో వేయించుకున్నాం అనుకోండి, కాస్త ఉల్లిపాయ పచ్చిదనం అనేది పోయి బాగుంటుంది అని చెప్పి అలా నూనెలో పోపులో వేసేసి కారంని వేయించేసాను. ఇంకా మా వారికి అయితే దోశలు వేసి ఇచ్చేస్తున్నాను. ఆ పని చేస్తూనే ఓ పక్కన మిక్సీ జార్లో ముందు సగ్గుబియ్యం వేసి మెత్తగా గ్రైండ్ చేశాను. అదేమో బొంబాయి రవ్వలాగా వచ్చింది, సగ్గుబియ్యము బార్లీది. ఇంకా అదంతా కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి బాదం పప్పులు కూడా వేయించాను కదా, ఇంకా అది కూడా వేసేసి గ్రైండ్ చేశాను. మిక్సీకి మూత ఏంటి అది పెట్టావు అని అనుకోకండి, నాకు ఆ మిక్సీ జార్ మూత కనిపించలేదు. ఇంకో పక్క దోశలు వేస్తూ చేస్తున్నాను పని, ఇప్పుడు అది వెతుక్కునే టైం లేక ఇంక ఇది మూత దొరికిందని చెప్పి అది పెట్టి చక్కగా మిక్సీ అయితే తిప్పేశాను.
పని అయితే అయిపోయింది. ఇంకా అవి రెండు డబ్బాల్లో స్టోర్ చేసేసానండి. ఇంకా ఫైనల్గా నేను కూడా డిన్నర్కి ఓ రెండు అట్లు అయితే వేసేసుకొని నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you. Bye bye.